Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి మరో ఊహించని శుభవార్త విడుదలైందండి. ఈసారి 1వ తారీఖున విడుదల చేసే పథకానికి సంబంధించి డబ్బులు ముందుగానే విడుదల చేస్తున్నారు. ఈ శ్రమ్ కార్డు ఎవరికైతే కూలీ కార్డు ఉందో వారందరికీ ఊహించని శుభవార్త అందిందండి. ఈ శ్రమ్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త చెప్పింది. ప్రతిసారి 1వ తారీఖున వేసే డబ్బులు ఈసారి పండుగను పురస్కరించుకుని ఊహించని శుభవార్త చెప్పారు. మీరు కూడా ఈ శ్రమ్ కార్డు అంటే ప్రతినిత్యం కూలి పనులు చేసుకునేవారు, చిన్న చిన్న పనులు చేసుకునేవారు, గవర్నమెంట్ ఉద్యోగం లేనివారు, లక్షలు వేలు అంటే 50,000కు పైబడి శాలరీ రాని వారందరికీ కూడా ఈ శ్రమ్ కార్డు అర్హతను కేంద్రం కల్పించిందండి. ఇది అసంఘటిత రంగాల్లో పనిచేసే వారికి, కూలి పనులు చేసుకునే వారికి, బయలుదేరి పని చేసుకునే వారికి, వీరందరికీ కూడా గవర్నమెంట్ ఇప్పించింది. ఈ శ్రమ్ కార్డు కింద ఎవరికైతే కలిగి ఉందో వారందరికీ కూడా ఊహించిన శుభవార్త అందింది. పండుగకి సంబంధించి వచ్చినటువంటి పూర్తి విషయాలు మీకు అందరికీ చెప్తానండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి చాలా పథకాలు వస్తున్నాయి. ఈ పథకాలన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే మన వీడియో లైక్ చేయాలి. అలాగే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మన ఛానల్ గురించి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ ప్రతిరోజు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మన మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతినిత్యం కూలి పనులు చేసుకునే వారికి కూడా సహాయం అందించాలనే ఉద్దేశంతో రైతులకు ఎలాగో పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ అనే పథకాలు ఉన్నాయి. కూలీ పనులు చేసుకునే వారికి మాత్రం, అంటే వారికి సొంత భూమి లేదు, వారు కూలీ పనులు చేసుకుంటారు, బయలుదేరి పని కానీ లేదా ఇతర పనులు కానీ ఏవైనా కానీ కూలీ పనులు చేసుకునే వారికి కూడా ఈ శ్రమ కార్డు అని ఇచ్చారు. ఈ శ్రమ కార్డు ఉన్నటువంటి వారికి నవంబర్ నెలది ఏదైతే 3000 రూపాయలు ప్రతి నెల వారి బ్యాంక్ ఖాతాలకు వస్తుందో, నవంబర్ నెలది దీపావళికే విడుదల చేస్తున్నారండి. మీకు కూడా ఈ శ్రమ కార్డు కింద నెల నెల డబ్బులు వస్తున్న వారందరికీ కూడా ముందుగానే పడిపోతాయి. మాకు ఈ శ్రమ కార్డు కింద ఇప్పటి వరకు డబ్బులు రాలేదు అనుకుంటే మీ ఈ శ్రమ కార్డు తీసుకువెళ్ళి మీరు సచివాలయంలో కానీ లేదా మీ సేవలో కానీ అడిగి వీటికి సంబంధించి యాక్టివ్ చేయించుకోవడం కానీ, అర్హతలు మార్చుకోవడం కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఈ శ్రమ కార్డు కింద దేశవ్యాప్తంగా చాలామందికి నెల నెల డబ్బులు వస్తున్నాయి. మీకు కూడా రావాలి అనుకుంటే మీరు కూలి పనులు చేసుకునే వారైతే మాత్రం రేషన్ కార్డు, ఈ శ్రమ కార్డు తీసుకెళ్ళండి. ఒకవేళ మీ వద్ద ఈ శ్రమ కార్డు లేకపోతే మాత్రం ఆ యొక్క ఆధార్ కార్డుతో మీరు మరోసారి అప్లై చేసుకోవచ్చు. ఆధార్, రేషన్ కార్డు ఇచ్చి ఈ శ్రమ కార్డుకి సంబంధించి మరోసారి అప్లై చేసుకోవచ్చు. ఇది మనకు వస్తున్న అప్డేటు. పండగకి సంబంధించి ముందుగానే ఈ శ్రమ కార్డు కింద డబ్బులు అయితే వారి బ్యాంక్ ఖాతాలకు అయితే వేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఈ శ్రమ కార్డుదారులకు కూలి పనులు చేసుకున్న శుభవార్త వచ్చింది.